నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, EMI చెల్లింపుదారులకు శుభవార్త. RBI రెపో రేటు 25కు తగ్గించింది. ప్రతి నెల EMI అనేది తగ్గిందనమాట. ఎంత తగ్గింది ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. RBI MPC meeting సంబంధించి భారతీయ రిజర్వ్ బ్యాంకు ప్రతి 2 నెలలకు ఒకసారి ద్రవ్య పరపతి సమావేశాలను అయితే నిర్వహించిన సంగతి కూడా తెలిసిందే కదా. అయితే దీని ద్వారా మార్కెట్లో లిక్విడిటీని నిర్ధారిస్తారు. దేశంలో ఉన్నటువంటి ద్రవ్యోల్బణంతో పాటు ఆర్థిక వృద్ధి వంటి ఇతర అంశాలు పరిగణలోకి తీసుకుంటారన్నమాట. కీలక వడ్డీ విషయంలో రేట్ల విషయంలో మార్పులు చేయబడుతుంది. ప్రపంచ దేశాలపై ట్రంప్ వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించిన వేళ అప్రమత్తంగా ముందుకు సాగుతున్న రిజర్వ్ బ్యాంక్ కీలక రెపో రేటు 25 బేసిస్ పాయింట్ తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో కీలక రెపో రేటు 6 శాతానికి తగ్గింది. దేశంలో ఆహార ద్రవ్యోల్బణం తగ్గిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. దీంతో ఈఎంఐల చెల్లింపుదారుల భారం అయితే తగ్గనుందన్నమాట. జీడిపి వృద్ధి రేటు అంచనా తగ్గింపు. నేడు ఎంపీసీ పాలసీ నిర్ణయాల ప్రకటన సమయంలో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ ఈ ఆర్థిక సంవత్సరానికి భారత జీడిపి వృద్ధి అంచనాను గతంలో ప్రకటించిన 6.7% ఉంటే నుంచి 6.5 శాతానికి తగ్గిస్తున్నట్లు వెల్లడించారు. ఇదే క్రమంలో త్రైమాసికాల వారీగా కూడా అంచనా వేశారు. మొదటి త్రైమాసికం వచ్చేసి 6.7% నుంచి 6.5 శాతానికి తగ్గించారు. రెండో త్రైమాసికం వచ్చేసి 7 పాయింట్ నుంచి 6.67 శాతానికి తగ్గించారు. మూడో త్రైమాసికం వచ్చేసి 6.5% నుంచి 6.6 శాతానికి పెంచారు. నాలుగో త్రైమాసికం వచ్చేసి 6.5% నుంచి 6.3 శాతానికి అయితే తగ్గించారు. కొత్త ఆర్థిక సంవత్సరంలో మొదటిసారిగా రిజర్వ్ బ్యాంకు ఏదైతే సమావేశాన్ని నిర్వహిస్తుండగా సంజయ్ మల్హోత్రా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది రెండవ సమావేశం కావడం గమనార్హం. మల్హోత్రా తన మొదటి సమావేశంలో వడ్డీ రేటును 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గింపు ప్రకటించారు. ప్రపంచ సెంట్రల్ బ్యాంకులకు భిన్నంగా గత RBI governor Shaktikanta Das రేట్లను తగ్గింపు సాగదీతతో దేశంలో వినియోగం పడిపోయి వృద్ధి రేటు కనిష్టంగా పడిపోయిన వేళ ఆయనను కేంద్ర ప్రభుత్వం పక్కకు తప్పించిన కూడా సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే ఫిబ్రవరి ఎంపీసీ అనగా సమావేశంలో రిజర్వ్ బ్యాంకు కీలక రెపో రేటు 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. 6.25% వద్ద కొనసాగుతుంది. దీంతో 2020 మేలో తర్వాత తొలిసారి వడ్డీ రేట్లు తగ్గింపు అయితే ప్రకటించింది. అంటే RBI దాదాపు 30 నెలల పాటు రెపో రేటును ఎలాంటి మార్పు లేకుండా కొనసాగించింది అనమాట. మొత్తానికి మరింత రెపో రేట్ల తగ్గించడంతో ఈఎంఐల భారం అనేది తగ్గుతుందన్నమాట.